మా జూనియర్ వల్ల వేసుకున్నావా నీ సంగతి తేలిస్తానే మనుషులే తల్లా అయ్యో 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 ఇదేంటయ్యా రావట్లేదు మేము ఎలా తప్పించుకోవాలి బాబో ఊరు మేము భుజించినప్పుడు మానవుడు చూడరాదు చూసి నన్ను అర్ధాకులికి గురి చేసి నీకు కూడా ఇదే స్థితి కలుగుగా తినకుండా ఇదేం టిఫిన్ ఇడ్లీలో ఉప్పు తక్కువైంది పెట్రోట్ ఉప్పు ఎక్కువైంది అందుకని రెండు తింటున్నా తిను పిఠాపురం నీకు ఇష్టమైన పెట్రోట్ ఉప్పు లాగిద్దు అప్రం కడుపున దాసోయి నా ఏమైందరా ఏమైంది పిటాప్రం అందరూ ఆల్పాహారం తింటున్నారు నువ్వు అనుమానం తింటున్నావు తేను

భూత వైద్యుల దగ్గర తీసుకెళ్ళు ఏ ఇలా చేస్తే రెండు పిచ్చాపురం అనుకుంటారు నువ్వు ధైర్యంగా ఉండు ఇది తిను తిను పిటాపురావు ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు ఆయత్తు కట్టించా కదా ఇక భూత ని పిశాచములు నీ కనబడవు ఇదేంటిది నాటకాల్లో ఎముడు చిత్రగుప్త టైమ్ లో ఉన్నారు అబ్బో ఈ సంగతి వీడికి చెప్తే ఏమైంది పిచ్చి పిట్టాపురం ఏమీ లేదు భూలోక కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి ఇక్కడ పొగత్రాగవచ్చును మధువు త్రాగవచ్చును మగువల విషయములో కూడా స్వేచ్ఛ ఉన్నది అందులకే ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చరు ఆ ఎవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లో మానవులు బహు సంస్కారవంతులు అయ్యా డౌట్ అటు నుంచి రైలు రాలేదు ఇటు నుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతాళము నుండి వచ్చినా పాతాళము నుండి ఇది నిజమా నేనే కలగంట నీకు ఎలా కనబడుతున్నారా నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని మీరేనే చెప్పండి బాబు మీరెవరు అనుమానము తీర్చుడు మానవా అటు రమ్ము పృష్టమును చూపము పృష్ణం అంటే ఏంటంటే ఇది ముఖము ఇది పృష్టము ఇదిగో గదకి సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు ఇప్పటికే ఎందు పోతా కదిలిపోయింది అవును మాకు నువ్వు దాహం వేయిస్తున్నదే ప్రభువుల వారికి దాహము వేయిస్తున్నది మానవ మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా ఓ ఓ లభించును అదిగో అమృత వహించు